సార్ కాశీకి వెళ్ళి వచ్చాను అనుకోండి సార్.
కాశీకి వెళ్ళారా? ఓకే.
ఆ ఫోటో పంపిస్తాను.
సో అంటే నమ్మకమా లేకపోతే ఏంటి? అందరూ చేస్తున్నారు కదా అని మనం కూడా చేయాలన్నా?
అంటే అదొక్క కాశీ అంటే ఇప్పుడు
ఓకే,
ఇప్పుడు విజయ తిలకం పెట్టాలి.
<laughs>
శివాజీ మహారాజ్.
రైట్. ఇప్పుడు అనండి సార్ జై శ్రీరామ్ అని.
జై శ్రీరామ్.
Thank you so much.
Namo Parvati పతే హర హర మహాదేవ్. जो भी सनातन के खिलाफ खड़ा होगा वो बर्बाद हो जाएगा, ये मेरा वादा है. ఈరోజు అతను చనిపోయాడు. ఎందుకు? శివునితోటి పెట్టుకున్నాడు కాబట్టి. శివునితోటి పెట్టుకున్నాడు కాబట్టి అతను పరలోకానికి వెళ్ళిపోయాడు. సనాతన ధర్మాన్ని ఎవడైనా టార్గెట్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఎందుకంటే Christians కూడా సనాతనులే, Sanatani Christian.
Sanatani Christian. Okay sir, thank you so much.
Thank you అండి. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.
Okay, praise the Lord చెప్పరా?
Praise the Lord.
Okay, thank you.
Okay.
శాంతి ప్రదాత అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ఈ ఉదయకాలంలో మీ అందరికీ శుభాలండి. మనశ్శాంతితో, సమాధానంగా, ఆరోగ్యంగా, సంతోషంగా మన Kreesthu విజయం వ్యూవర్స్ అంతా కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడాలని, అలాగున మీరు జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా ఇబ్బందుల్లో, శ్రమల్లో, శోధనల్లో, కష్టాల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న విశ్వాసంగా ఉండండి. ధైర్యాన్ని విడిచిపెట్టబోకండి, ధైర్యాన్ని కోల్పోబోకండి. ప్రభువు తగిన సమయంలో ఖచ్చితంగా ప్రభువు మీకు సహాయం చేస్తాడు అని విశ్వాసం ఉంచండి. మనకి ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం ఏం చెప్తుందండి? ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకును సమయము కలదు. ఈవెన్ పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దానిని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఇక ఈ రీతిగా మనం చూస్తే ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, ఇలాగున ప్రతిదానికి ఒక సమయం ఉంది అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. కనుక ఈ మాటల చేత మీరు ఆదరించబడాలని, ఈ ఉదయకాల వేళ మీరు సంతోషభరితులుగా జీవించాలని నా ఆకాంక్ష. ఇకపోతే ఈ పోస్టు ద్వారా రెండు విషయాలు మీకు తెలియచేయాలి అని నేను కోరుకుంటున్నానండి. మొదటిది, అజయ్ బాబుపై కేసు పెట్టిన వ్యక్తి పాస్టర్ అంటూ ఏదో పిచ్చి రాతలు రాశారండి. ఆర్టీవీ నుండి కానీ దాదాపుగా ఆయన ఏ టీవీకి ఇంటర్వ్యూకి పిలిచినా వారు ఆయన పాస్టర్గానే ఆ రాతలు రాయటం జరిగింది. అయితే ఆయన ఎక్కడ నేను పాస్టర్ని అని చెప్పుకోలేదండి, ఇది సత్యమే. అతనితో నేను మాట్లాడానండి, నేను పాస్టర్ని నేను ఎక్కడ చెప్పుకోలేదు, నేను పాస్టర్ని కాదు అని అతను క్లారిటీగా చెప్పేశాడు. మరి క్రైస్తవుడువా అంటే నేను క్రైస్తవుడిని అని చెప్పాడు. అది ఆర్సీఎంకు చెందిన ఒక క్రైస్తవుడుగా జోసెఫ్ అనే వ్యక్తి, ఆరోగ్య స్వామి అనేటువంటి వ్యక్తి తను తను పరిచయం చేసుకుంటూ వచ్చాడు. సరే, వాస్తవానికి ఇతని గురించి ముందుగా మనం పరిశీలన చేస్తే ఇతని గురించినటువంటి ఒక్కొక్క నిజం బయటకు వస్తా ఉన్నాయండి. నిజానికి ఇతను క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి ఒక ఆర్ఎస్ఎస్ భావాచాలం కలిగి ఆర్ఎస్ఎస్ తో చేతులు కలిపి ఆర్ఎస్ఎస్ లో జీవించే వ్యక్తిగా ఒక ఫోటో వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు సత్యం అన్నది అటుంచితే, వాస్తవంగా ఆర్ఎస్ఎస్ టోపీ ధరించి బొట్టు పెట్టుకొని అక్కడ కనబడుతున్న వ్యక్తి ఖచ్చితంగా జోసెఫ్ పోలికలతోనే క్లియర్ కట్ గా మనకు కనిపిస్తున్నాడు. మీకు చూపిస్తాను చూడండి. చూశారు కదండి, ఇతను జోసెఫే. ఇది నేను కాదు అని ఆయన ఇంకా ఖండించలేదు, ఖండిస్తాడేమో చూద్దాం. టోటల్ గా ఇది వాస్తవమే. అతను ఒక ఆర్ఎస్ఎస్ భావాచాలం కలిగిన వ్యక్తి గనక, క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి ఒక పక్కా హిందువు గనక, హిందుత్వాన్ని అనుసరించే వ్యక్తి గనక, అతను ఏం చేశాడంటే మరి హృదయమును కఠినపరుచుకొని ఒక క్రైస్తవ సోదరుని మీద కేసు పెట్టడం జరిగింది అన్నది సత్యం. ఎందుకనంటే సాధారణంగా ఎంత వైరం ఉన్నా, ఎంత శత్రుత్వం ఉన్నా తోటి క్రైస్తవుని మీద ఇట్లా అన్యాయంగా వెళ్ళి కేసు వేయటం అన్నది సహజంగా క్రైస్తవుడు చేయలేడండి. ఏదో ఆ బొమ్మనన్నాడు, ఈ బొమ్మనన్నాడు, అవన్నీ సాకులండి. ఆయన ముఖ్యంగా బొట్టు పెట్టుకున్నాడు, నేను లౌకికవాదం అని చెప్పుకున్నాడు. లౌకికవాదం అంటే ఏంటండి జోసెఫ్ గారు? ఆయనకు సరిగ్గా ఈ విషయం మీద క్లారిటీ ఇచ్చిన వాళ్ళు లేరండి. నేను లౌకికవాదం అంటే ఏంటి? అన్ని సమానమే, అందరూ సమానమే కదా, కాబట్టి దేవుళ్ళందరూ సమానమే, నేను బొట్టు పెట్టుకుంటా, ప్రసాదం తింటా అని లైవ్ లోనే అవి చేసి చూపించాడు.
ఓకే,
ఇప్పుడు విజయ తిలకం పెట్టాలి.
<laughs>
శివాజీ మహారాజ్.
రైట్, కనిపిస్తుందా కెమెరాలో? Sanatani Christian.
Sanatani Christian.
Right, okay sir, thank you so much.
Thank you అండి. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.
ఓకే.
లౌకికవాదం అన్నది భౌతిక సంబంధమైన విషయం, రాజ్యాంగ సంబంధమైన విషయం, భౌతిక సంబంధమైన విషయం గుర్తుంచుకోండి. అందరూ సమానమే, అన్ని మతాలు సమానమే, ఒకరినొకరు దూషించుకోకూడదు, ఒకరినొకరు గౌరవించుకోవాలి, హావభావాలతో ఎక్కడ ఇతర మతాలను కించపరచకూడదు. ఇది లౌకికవాదంలో ఉన్నటువంటి విధానంలో మనం చూస్తాం, నిజమే. అయితే స్పిరిచువాలిటీ వేరు, ఆత్మ సంబంధంగా జీవించటం వేరు. క్రైస్తవ్యం అనేది ఆత్మ సంబంధమైన జీవితాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులు అనుసరించేది క్రైస్తవ్యం, క్రైస్ట్ ఫాలోవర్స్ ఆత్మ సంబంధులు. లౌకికవాదిని అనే మాట భౌతిక సంబంధమైన మాట, క్రైస్తవులకి ఇది వర్తించదు. అంటే I mean ఆత్మ సంబంధంగా లౌకికవాదాన్ని చొప్పించే ప్రయత్నం చేయకండి, అది తప్పు. ఆ వ్యక్తికి తెలుసో తెలియకో లౌకికవాదాన్ని ఆత్మ సంబంధంలోకి తీసుకొచ్చి చూపించే ప్రయత్నం చేశాడు. అతను చెప్తుంటే నిజమే కదా అని అనిపించేటట్లుగా మాట్లాడాడు, అది తప్పు. స్పిరిచువల్ గా పరిశుద్ధ దేవుడు యేసు ప్రభువే, నిజ సృష్టికర్త యేసు ప్రభువే, లోకరక్షకుడు యేసు ప్రభువే. అన్ని సమానం కాదు, అందరూ సమానం కాదు. రాముడు గారైనా, కృష్ణుడు గారైనా, శివుడు గారైనా, వెంకటేశ్వర్లు గారైనా, ఇంకా ఏ గారులైనా సరే వీరంతా కూడా వారంతా కూడా కొంతకాలం జీవించారో లేకపోతే వివాహాలు చేసుకున్నారో పెళ్లిళ్ళు చేసుకున్నారో వ్యక్తులుగా జీవించారు, కథలు కథలుగా ఉంటాయి, అది వేరు విషయం. వారి మనోభావాలు దెబ్బతినేటట్లుగా నేను మాట్లాడను, అది నాకు ఇష్టం లేదు. హైందవులను మనం రెస్పెక్ట్ ఇద్దాం, అయితే అది వాళ్ళ ఇష్టం. వారు వివాహాలు చేసుకున్నారు, మనుషుల్లాగా ప్రేమించుకున్నారు, లేకపోతే మనుషుల్లాగా కొట్టుకున్నారు, మనుషుల్లాగా తిట్టుకున్నారు, మనుషుల్లాగా పిల్లల్ని కన్నారు, అదంతా మానవ సంబంధంగానే కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళంతా వేరు, అర్థమైందా? అయితే యేసుక్రీస్తు ప్రభు ప్రపంచంలో ఉన్న మిగిలిన వాళ్ళంతా వేరండి. యేసుక్రీస్తు మాత్రమే ఏకైక పరిశుద్ధుడు, దేవాతి దేవుడు, సృష్టికర్త ఆయనే. ఇది మళ్ళా నమ్మండి. ఈ ఉదయకాలం వేళ ప్రేమతో ఎవరైనా హిందువులు ఈ మాటలు వింటుంటే నేను ప్రేమతో చెప్తున్నాను, అపార్థం చేసుకోకుండా మీ హృదయంలోకి ఈ మాటలు తీసుకోండి, మీరు రక్షించబడతారు. సరే, ఈ విషయాన్ని మనం ఇట్లా ఇక ఉంచితే యేసుక్రీస్తు పరిశుద్ధుడు, ఆత్మ సంబంధంగా లౌకికవాదాన్ని ముడిపెట్టడం తప్పు, రైట్? జోసెఫ్ అనేటువంటి వ్యక్తి క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి గొర్రె చర్మం కప్పుకున్నటువంటి తోడేలు అనే మాట ఈయనకి పూర్తిగా వర్తిస్తుంది. అయితే మొత్తానికి తడబడ్డాడు, అట్లా చేశాడు, ఇట్లా చేశాడు, ఆయనతో కుట్ర ఖచ్చితంగా జరిగిందండి. ఆయన పైకైతే చెప్పట్లేదు కానీ ఆయన వేరే వాళ్ళతో హస్తాలు కలిపాడు, ఆయన్ని తీసుకొచ్చారు, తోలుబొమ్మలాగా ఆడించారు, నీ పని అయిపోయింది, ఇక నువ్వు పక్కకు పోరా బాబు, నువ్వు అది వెనక్కి తీసుకో అని వాళ్ళే చెప్పారు. కేసు వెనక్కి తీసుకున్నాడు, మేబీ తీసుకుంటానని చెప్పాడండి, అయిపోయిందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంతలో ఆ కేసు విత్డ్రా అయిపోయినట్లే. అయితే ఇతని కథ అయిపోయింది, ఇతను పక్కన పెట్టేశారు. టోటల్గా ఇక్కడ ఇతని గురించి నేను చెప్తుంది ఏంటంటే, ఇతను పక్క ఆర్ఎస్ఎస్ వాది. చూసారా ఎంత భయం. ఈ ఛానల్స్ వాళ్ళు దీని మీద మాట్లాడాలి. ఆర్టీవీ వాళ్ళు కానీ, బిగ్ టీవీ వాళ్ళు కానీ, ఈ సుమన్ టీవీ వాళ్ళు కానీ, ఎస్టీవీ వాళ్ళు కానీ, ఏమండి ఇంకా ఉన్నారండి, ఇంకా నాకు పేర్లన్నీ నాకు గుర్తులేవు కానీ ఇంకా ఉన్నారు. మీరంతా ఏం చేయాలి? మీరందరూ కూడా ఈ విషయాన్ని క్లియర్ కట్ గా చెప్పండి. క్రైస్తవుడిగా వస్తేనే పాస్టర్ పాస్టర్ అని వేసేశారు కదా, ఇతను ఆర్ఎస్ఎస్ వాది, ఫోటో రిలీజ్ అయ్యింది, సంచారం చేస్తుంది, సోషల్ మీడియాలోకి వచ్చింది, ఇదేంటో నిగ్గు తేల్చండి. మరి ఇది మోసం కదా. ఒక ఆర్ఎస్ఎస్ వాదిగా బ్రతికే వ్యక్తి క్రైస్తవుడే కావచ్చు, ముస్లిమే కావచ్చు, హిందువే కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ భావాజాలం కలిగినటువంటి వాడు కాబట్టి ఇతని మీద కేసు వేశాడు అని మీరు తేల్చండి. పాస్టర్ కాదు, సారీ అని చెప్పండి ఈ ఛానల్స్ వాళ్ళంతా కూడా. అది ఈ ఛానల్స్ వాళ్ళంతా కూడా ఎవరైతే జోసెఫ్ను పాస్టర్ పాస్టర్ అంటూ అజయ్ బాబు మీద కేసు పెట్టిన జోసెఫ్ ఆరోగ్య స్వామిని పాస్టర్ పాస్టర్ అంటూ టైటిల్స్ ఇంకా రాస్తున్నారో మీరు సారీ చెప్పండి జనానికి. మీకు నిజంగా ఏమండి నైతిక విలువలు ఉంటే ఈ వీళ్ళంతా కూడా ఇది సారీ, ఇలా మేము అనుకున్నాం అని ఖచ్చితంగా నైతిక విలువలు పాటించేటువంటి ఛానల్స్ అయితే ఈ ఎవరైతే పాస్టర్గా ఆయన పరిచయం చేశారో పాస్టర్ పాస్టర్ అంటూ మాట్లాడుకుంటూ ఆ కింద టైటిల్ రాశారో వీళ్ళంతా కూడా సారీ చెప్పి తీరాలి. సరే, ఇది ఒక వెర్షన్ అండి. నిన్న ఉదయకాలంలో అజయ్ బాబుపై పెట్టిన కేసు విత్డ్రా అనే టైటిల్తో మొత్తానికి ఏదో పోస్ట్ మేము పెట్టడం జరిగిందండి. ఆ వీడియో చూసి చాలా మంది సంతోషించారండి. వ్యూవర్స్గా ఉన్న మీ ముఖాల్లో సంతోషం చూడటమే మాకు ముఖ్యం. క్రీస్తునందు మీరంతా మా సోదరులు, మనమంతా ఒక కుటుంబం, క్రీస్తు కుటుంబం. క్రీస్తు మన పక్షాన విజయాన్ని ఇస్తాడు, ఆయన విజయశాలి. మనమంతా కూడా క్రీస్తును అనుసరించినట్లయితే క్రీస్తే మనకు విజయంగా ఉంటాడు. ఇది క్రీస్తు విజయం అన్నటువంటిది మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. అనేక కార్యాల్లో క్రీస్తు ప్రభు విజయాన్ని మనకిస్తాడు.
అది Kreesthuకే మనం అర్పించి, ఇది Kreesthu విజయంగానే మన జీవితంలో విజయం వస్తే అది Kreesthu విజయంగానే మనం భావించి ముందుకు కొనసాగవలసిన వారిమై ఉన్నాము. Praise the Lord, hallelujah. ఇకపోతే ఆ రెండో అంశాన్ని మీ దగ్గరకు నేను తీసుకురావాలి అని భావిస్తున్నానండి. ఆ రెండో అంశం ఏంటంటే, మరి నిన్న సాయంత్రం ఈరోజు 11వ తేదీ అండి, ఉదయకాలం వేళ నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. అయితే ఈ 11వ తేదీ అంటే 10వ తేదీ సాయంత్రానికి లాయర్ ములాఖాత్ ద్వారా అజయ్ బాబును కలిసి బయటకు వచ్చిన తర్వాత అక్కడ లాయర్ సమక్షంలో మరి కుటుంబ సభ్యుల ద్వారా ప్రయత్నాలు జరుగుతున్నాయని మీకు చెప్పానండి. సరే, ఈ విషయంలో మరి ఆ ప్రయత్నాల్లో భాగంగా లాయర్లు, దానికి సంబంధించిన లాయర్ గారు బయటకు వచ్చిన తర్వాత ఆయన వెలుబుచ్చినటువంటి విషయాలు మీకు చూపిస్తాను, వీలైతే కాపీరైట్ స్ట్రైక్ లేకుండా. అట్లాగే నా అభిప్రాయాలు కూడా 1-2 మీకు ముందుగా చెప్తా. సరే, అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఏం జరిగిందండి, ఈ జోసెఫ్ కేసుకు సంబంధించి బెయిల్ దొరికింది అన్నది వెలుబుచ్చారండి. ఓకే, ఆ కేసు బహుశా అతను విత్డ్రా చేసుకుంటానికి ఆ ప్రయత్నం చేశాడు, అది ఓకే, అది అయిపోయింది, ఆ పని అయిపోయింది. అంటే బహుశా అతను విత్డ్రా చేసుకోకపోయినా లేకపోతే ఎలాగన్నా కానీ దాంట్లో బెయిల్ వచ్చేసింది, బెయిల్ తీసుకోవడానికి అవకాశం ఉందో సంథింగ్ ఏదో చెప్పారండి. అది మీరు వినండి. నిన్న ఏదో చూశాను కానీ నేను హడావుడిగా చూశాను, అదేదో మీరు క్లియర్ కట్గా మీకు వీడియో పెట్టి వినిపిస్తాను. అయితే ఈ అజయ్ బాబు అనేటువంటి వ్యక్తి బయటికి రాకుండా ఉంచబడటానికి ఇది క్యాన్సిల్ కాకముందే ఇంకా 1-2 ఒక 3-4 కేసులు అతని మీద బనాయించినట్లు, 1-2 కేసులు మరలా బనాయించినట్లుగా చూసారా, పక్కాగా ప్లాన్తో. ఇప్పుడు జోసెఫ్ అందరూ తిడుతున్నారు కాబట్టి, ఆ ఫోనులు చేస్తున్నారు కాబట్టి అది తట్టుకోలేక వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశాడు అని మనం భావిస్తే, అయితే ఇది ప్లాన్లో ఒక భాగమే అన్న సంగతి మర్చిపోబాకండి. జోసెఫ్ కేసు వేయటం, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవటం వాళ్ళ ప్లాన్లో భాగమే, నాకు అదే అర్థమయ్యింది. అయితే వెనక్కి తీసుకోకముందే మరి 1-2 కేసుల్లో ఇరికించేసి బయటికి రాకుండా పగడ్బందీగా నిర్ణయం తీసుకున్నాకే ఇతను కేసు వెనక్కి తీసుకున్నాడు అని నాకు అర్థమయ్యింది. చూసారండి, ప్రజల దృష్టిలో మంచివాళ్లాగా ఇంకా నాదేం లేదు, నేను కేసు వెనక్కి తీసుకున్నానని చెప్తాడు. మరో కేసు ఆయన మీద పడింది, దాంట్లో ఉన్నాడని చెప్తాడు. ఇక చూసారా, కనుక తెలివిగా ఇలాగున ఆయన ఇరికించి అతన్ని బయటికి రాకుండా ఎలాగైనా సరే జైలు పాలు చేయాలన్న ఆలోచనతో, దురాలోచనతో కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అని అర్థమైంది. నేను ఆ వీడియో చూపిస్తానండి, చూడండి. సరే, నేను ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరొకసారి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి వారిని నేను ప్రేమతో హెచ్చరిస్తున్నా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా. ఈ మాట సోషల్ మీడియాకి ఇంకా సోషల్ మీడియాలు తిరుగుతూ లైవ్లు పెడుతూ చేస్తున్నటువంటి వాళ్ళు ఒకరిద్దరు మనకు కనబడుతున్నారండి. ఇది కరెక్ట్ అయిన వెర్షన్ కాదు, కాస్త ఆగండి. ప్రవీణ్ పగడాల గారి విషయంలోనైనా అజయ్ బాబు విషయంలోనైనా కాస్తంత ఆలోచించి ఆచి తూచి మాట్లాడండి, నోరు జారకండి. ఇక నోరు జారితే క్రైస్తవ్యం పరువు మీరు తీస్తున్నారు, Kreesthu ప్రభువును మీరు అవమానిస్తున్నారు, వాళ్ళు కాదు. వాళ్ళు అవమానించారని మనం బాధపడుతూనే మీకు తెలియకుండా మీరు కూడా Kreesthuను దుఃఖ పెడుతున్నారు, మీ ఆత్మీయ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, ఆత్మీయుల హృదయాలు కూడా నొచ్చుకునేటట్లుగా మీరే క్రైస్తవ సమాజం కూడా బాధపడేటట్లు మీరు చేస్తున్నారు. ఒకవైపు ఏదో మతాన్మాదులండి, వాళ్ళు భయంకరంగా తిడుతున్నారండి, ఆ యేసు ప్రభు బొమ్మ మీద కనబడి దాని మీద ఏదో పాస్ పోయండి అని, లేకపోతే ఇంకొకరు ఇంకొక రీతిగా అవమానకరంగా మాట్లాడుతున్నారు అన్నది ఒక వేదన అయితే క్రైస్తవులకి, మీరు క్రైస్తవ పేరు చెప్పుకొని నోటుకొచ్చినట్లుగా మీరు మాట్లాడుతూ క్రైస్తవుల మనోభావాలు రెండో వైపు కూడా మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఒకవేళ ఆహా ఓహో అభినయ్ అన్న, ఆహా ఓహో ఆ అన్న ఈ అన్న అని ఎవరైనా మాట్లాడినా వాళ్ళు ఏంటంటే ఏదో కాస్త కుర్రకారు, లేకపోతే సరైన మారు మనసు లేనటువంటి పిల్లలు, ఏదో తెలిసి తెలియనటువంటి వాళ్ళు ఇలా మాట్లాడొచ్చు. దాన్ని ఆసరా చేసుకుని అసలు Kreesthu ప్రభు ఉద్దేశాన్ని, ఆయన ప్రేమను, ఆయన సహనాన్ని, ఆయన దీర్ఘశాంతాన్ని పక్క దారి పట్టించకండి. వాళ్ళు అంటారండి, వాళ్ళు సాతాను సంబంధులు, వాళ్ళు అద్దు అదుపు లేకుండా మాట్లాడొచ్చు. సాతాను సంబంధులు ఎవరైనా సరే, నేను ఒకరిని ఒక కులాన్ని ఒక మతాన్ని ఇక్కడ అంటగట్టట్లా. సాతాను సంబంధులు ఎవరైనా సరే, క్రైస్తవ్యంలో ఉన్నా సరే వాళ్ళు అదుపు లేకుండా మాట్లాడతారు. ఏమంటే క్రైస్తవులు పెద్దలు లేరా? భక్తులు లేరా? మీకంటే మేధావులు లేరా? మీకంటే విద్యావంతులు లేరా? మీకంటే గొప్పవాళ్ళు లేరా? మీకంటే మంచి ప్రసంగికులు లేరా? మంచి వక్తలు లేరా? లక్షల ఆత్మలు నడిపించే సేవకులు లేరా? వాళ్ళంతా ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ప్రవీణ్ గారి విషయంలోనైనా అజయ్ బాబు విషయంలోనైనా ఆలోచించండి. కాబట్టి ఈ లేదు ఒకరిద్దరు ఇద్దరు ముగ్గురు బుడా బుడా రేగుతూ రేగుతూ ఉంటున్నారండి. అది మంచి పద్ధతి కాదు. సరే, నేను ఇది చెప్తున్నాను, మొత్తానికి చాలా వరకే సైలెంట్ అయ్యారు, ఇది చాలా సంతోషం. ఇంకెక్కడో ఒకరు అర ఏదో కనబడుతున్నారండి. సరే, మాట్లాడొద్దు అని నేను చెప్పట్లా, మాట్లాడండి. ఒక పరిమితి, Kreesthu ను దృష్టిలో పెట్టుకొని, Kreesthu ను కేంద్రంగా పెట్టి పరిమితితో ఆలోచన కలిగి పరిణితితో మాట్లాడండి. పరిమితులు తెలుసుకొని పరిణితితో మాట్లాడండి. మేర ఉంది మనకి, సరిహద్దు ఉంది మనకి, Bible బోధిస్తుంది. ఈ కొత్తగా వచ్చే వాళ్ళకి ఊరికే స్టూడియోల చుట్టూ తిరగడం, లైవ్లు పెట్టడం ఇలా చేయబాకండి. దీన్ని శాంతియుతంగా, దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? ఎలాంటి ఉపయోగం లేదు. శాంతియుతంగా ఆలోచించి ప్రార్థన చేసుకొని, ఇంకా కొంతమంది చెప్పారండి, అన్న ఏదన్నా మరి ఒక డేట్ ఏర్పాటు చేసుకొని మనం రెండు Telugu రాష్ట్రాల్లో కూడా, Telugu ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఆ డేట్లు ఏదైనా ప్రార్థన చేస్తే బాగుంటుందన్నా అని నన్ను కోరారు కొంతమంది. వీలైతే దీని మీద మీ అభిప్రాయాలు చెప్పండి. ఏదన్నా ఇదిగో ఈ డేట్లో, లేకపోతే పండగ అయిన తర్వాత, లేకపోతే పండగ లోపలే, పండగ అయిన తర్వాత ఏదన్నా ఒక డేట్ పెట్టుకుందామన్నా, అందరం కలిసి ప్రార్థన చేసుకుందామన్నా, ఇది మంచి పద్ధతి, ఇది మంచి ఆలోచన. కాబట్టి దీని మీద మీ అభిప్రాయాలు ఏదైనా ఉంటే నాకు తెలియచేయండి. ఓకే, ఇక ఇది ఈ విషయాలండి. అయితే టోటల్గా మీకు ఆ వీడియో కూడా ప్లే చేస్తాను. కానీ అజయ్ బాబు బయటికి అయితే ప్రస్తుతానికైతే బయటికి రావడానికి అవకాశం లేకుండా చేశారు. జోసెఫ్ కేసు విత్డ్రా చేసేసుకున్నాడని నేను అనుకుంటున్నాను. అయిపోయింది, ఆ కేసుకు సంబంధించి అయిపోయింది. ఒక కేసుకి బెయిల్ వచ్చేసింది, కానీ మరో కేసు రాకముందే ఇరికించారు అన్నది సారాంశం. అసలు ఏం జరిగింది ఏంటో మళ్ళీ నేను పక్కా సమాచారం తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ప్రస్తుతానికి ఇది అప్డేట్ క్రైస్తవులకి. Thank you. మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. God bless you.
నమస్కారం అండి. ఈరోజు మనం పాస్టర్ అజయ్ బాబు గారిని కలవడానికి అడ్వకేట్ ములాఖత్తు ద్వారా ఆయన కలవడానికి వచ్చాం. సో ఆయన కలిసినప్పుడు ఈ రోజు కొన్ని మీడియాకి మేము ఇవ్వడానికి జరుగుతుందండి. ఏదైతే పాస్టర్ అజయ్ బాబు గారు ఉన్నారో ఆయన ఈ సంవత్సరంలోనే ఏది ఆయన అరెస్ట్కు ముందే రాధా మనోహర్ దాస్ మీద, తర్వాత రాజేష్ మహాసేన మీద, తర్వాత లలిత్ మీద, తర్వాత ఇంకా చాలా మంది చూపిస్తా చూడండి. Rajesh Mahasena complaint accused number 1, Lalit Kumar accused number 2, తర్వాత Karunakar Suguna accused number 3, Radha Manohar Das accused number 4. దాదాపుగా వీళ్ళ ముందు నలుగురు మీద పాస్టర్ అజయ్ బాబు గారు కేసు పెట్టడం జరిగింది ఖమ్మం హవేలీ పోలీస్ స్టేషన్లో. సో మరి పాస్టర్ అజయ్ బాబు గారు అరెస్ట్ కంటే ముందే ఖమ్మం పోలీస్ స్టేషన్లో ఆయన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినప్పుడు, మరి దాని తర్వాత ఆయన ఎఫ్ఐఆర్ మీద, ఏది పాస్టర్ అజయ్ బాబు గారి మీద అయిన ఎఫ్ఐఆర్ మీద ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? అది కూడా నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ కింద చేసినటువంటి ఈ ఎఫ్ఐఆర్స్ ఏవైతే ఉన్నాయో పాస్టర్ అజయ్ బాబు గారి మీద, మరి ఆ నాన్ కాగ్నైజబుల్ అంటే ఉన్నటువంటి గ్రౌండ్స్ లో ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? అదే విధంగా ఒక పోలీస్ స్టేషన్ లో అయిన కేసులు కాదు, మొత్తం ఈ ఓవరాల్ గా 5 పోలీస్ స్టేషన్లు అయినాయి. 5 పోలీస్ స్టేషన్లలో కూడా వీళ్ళు ఆల్రెడీ సిటీ సివిల్ కోర్టు Secunderabad ఇచ్చింది బెయిల్, ఒకటి బెయిల్ ఇచ్చింది, ఇంకొకటి బెయిల్ అంటే రంగారెడ్డి కోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్ లో ఉంది. సో వీళ్ళు కావాలని ఇక్కడ ఒక కేసు తర్వాత ఒక కేసులో వీళ్ళని కావాలని బయటకు రాకోకుండా చేద్దామని నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ లో చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కక్షపూరితమైన చర్య. Telangana legal service authority నుంచి ఇప్పటి వరకు కూడా మంచినీళ్లు దాకుండా పొద్దున్న నుంచి అడ్వకేట్ ములాఖాతుకు వస్తే కావాలని అజయ్ బాబు గారి కేసులో, ఎస్పెషల్లీ అజయ్ బాబు గారి కేసులో మీరు ములాఖాత్ అనేవి నార్మల్ గా ఎవరికి ఇవ్వడం లేదు. అడ్వకేట్ ములాఖాత్ కూడా నన్ను దాదాపుగా 2 గంటలు కూర్చోబెట్టిన తర్వాత నాకు అడ్వకేట్ ములాఖాత్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? అందరికీ అంటే ప్రిజనర్స్ కి హక్కులు లేవా? ప్రిజనర్స్ ని అంటే డిఎల్ఎస్ఏ నుంచి కానివ్వండి, లేదంటే అడ్వకేట్స్ కానీ కలవాలంటే గంటలు గంటలు వెయిట్ చేయాలా? అంటే ఇది కక్ష సాధింపు చర్య కదా. అడ్వకేట్లకి ఖచ్చితంగా కోర్టు ఇస్తున్నటువంటి రైట్ ములాఖాత్ అనేది, మీరెవరు గంటల గంటలు వెయిట్ చేయించడానికి, ఎవరు కూడా పాస్టర్ అజయ్ బాబుకి సపోర్ట్ చేయకుండా ఉండడం కోసం చాలా వరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి.